మాజీ క్రికెటర్ అజారుద్దీన్కు మంత్రి పదవి ఇచ్చినాక అజారుద్దీన్ను ఎంటబెట్టుకొని మన సీఎం రేవంత్ రెడ్డి బయలుదేరిండు. ఏ విధంగా బయలుదేరిండంటే, అన్నా బయలుదేరినాడో దేవి బయలుదేరినాదో. ఇది అన్నా అని మార్చినందుకు మీరు బాధపడొద్దు. అమ్మ బయలుదేరింది దేవి బయలుదేరింది అని ఒక పాట ఉంటుండే. ఆ రేంజ్లో మన రేవంత్ అన్న బయలుదేరిండు. బయలుదేరి మళ్ళీ ఆడ ఏమైనా మీటింగ్లు ఏమైనా అక్కరొచ్చే ముచ్చట్లు చెప్పిండా, జనాలకు అవసరం వచ్చే మ్యాటర్ ఏమైనా చెప్పిండంటే ఏం కనపడలే. ఎక్కడైనా సరే తిట్టడమే. అదే బీఆర్ఎస్ పార్టీని కొంచెంసేపు తిట్టడం, అదే బీజేపీ పార్టీని కొంచెంసేపు తిట్టడం. మరి అన్నా నువ్వు ఏం చేసినావు అన్నా అని అడిగితే దాని గురించి మాత్రం చెప్పేటట్టు లేడు. దాని విషయంలో ముఖం చాటేయడం, ఆ పక్కన ఉన్నటువంటి కార్యకర్తలతోని ఆ అడిగే వాళ్ళ నోర్లు మూయించడం రేవంత్ అన్న చెప్పిన ప్రచారం. ఒక ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి కనీసం రాష్ట్ర ప్రయోజనాలు కదా, రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన ప్రణాళికలు ఏంటివని తెలియకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తుండు. అంటే చాలామంది అర్థం చేసుకున్నారు, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఒకవేళ సీఎం అయితే ఖచ్చితంగా రాష్ట్రంలో కొన్ని వర్గాల వాళ్ళు బాగుపడతారు, కనీసం పేద సామాజిక వర్గాలకు మేలు జరుగుతుందని కొంతమంది ఆయన వెంట ఉండి పాటలు పాడి డ్యాన్సులు వేసి ఆటలు ఆడిన వాళ్ళు అనుకున్నారు. నిజానికి మరి అది జరిగిందా? లేదు. కేవలం ఆయన తన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్లకు ఎక్కువ మందికి అనేక రకాల పదవులను అంటగట్టి ఆ పదవులతోని వాళ్ళు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతుంటే ఈయన రాష్ట్రం మొత్తాన్ని గుప్పిట్లో పెట్టుకొని రాష్ట్రానికి అప్పులను చెత్త కుప్పల్లాగా తీసుకొచ్చి ఎక్కడ వాడుతున్నాడో ఏం చేస్తున్నాడో తెలియకుండా డబ్బులు మాత్రం విపరీతంగా అప్పులు తెస్తూనే రాష్ట్రానికి ఎటువంటి ప్రయోజనం చేయకుండా రాష్ట్రంలో ఎక్కడా డెవలప్మెంట్లు కాకుండా అన్ని చర్యలు అనేవి తీసుకుంటున్నట్టుగా మనకు అర్థమవుతుంది. రాష్ట్ర ప్రయోజనాల కంటే సీఎం రేవంత్ రెడ్డికి తన సొంత ప్రయోజనాల మీద ఉన్న ధ్యాస, సొంత అభివృద్ధి మీద ఉన్న ధ్యాస ఇంకా ఎక్కడ కూడా కనపడతలేదనేది బట్ట బయలైన అంశం. అయితే ప్రతి ఒక్కరూ గుర్తించుకొని ఆలోచించదగ్గ విషయం ఏందయ్యా అంటే, సీఎం రేవంత్ రెడ్డి చేసే ప్రతి పనిలో కూడా తప్పులున్నాయి. ఎక్కడైనా రాష్ట్ర ప్రయోజనాలు కావచ్చు, ఇంకా ఏ అంశాలు లేవు. అంతేకాదు, ఇదే జూబ్లీహిల్స్ ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డిని తులం బంగారు ఎక్కడ రేవంత్ రెడ్డి అని స్థానికులు అడిగితే ఆ మాటకు ఆయన దగ్గర ఆన్సర్ లేక దాన్ని దాటవేసే కార్యక్రమంలో కేసీఆర్ ఫ్యామిలీ, బీఆర్ఎస్ ఫ్యామిలీ వందల కోట్లు వేల కోట్ల ప్రజాధనాన్ని లూటి చేసిర్రు అని చెప్పుకొచ్చిండు. అంటే ప్రజలు కూడా రేవంత్ రెడ్డిని చూసి చీత్కరించుకునే స్థాయికి రోజు రోజుకు దిగజారుతున్నట్టుగా మనకు ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలు అనేవి ఆయన కండ్ల ముందు కట్టినట్టు కనపడుతున్నాయి.